గతంలో ఏం దుష్ప్రచారం చేశారండి? చంద్రబాబు గారు వస్తే వర్షాలు పడవు, డ్యాములు ఎండిపోతాయి, దుష్ప్రచారం చేశారు. ఇప్పుడు సాగర్ డ్యాము, శ్రీశైలం డ్యాము, ఆ మన విజయవాడ బ్యారేజ్ దగ్గర అన్ని కూడా డ్యాములన్నీ నిండి, పులిచింతల డ్యామ్తో సహా అన్ని డ్యాములు నిండి జలకళ ఉట్టి పడతా ఉంది. ఈరోజు బ్రహ్మాండంగా చంద్రబాబు గారు పాలన వచ్చినాక దేవుడు కూడా చల్లగా చూస్తా ఉన్నాడు. ఇప్పుడు ఏం మాట్లాడతారు? అలా దుర్మార్గంగా విమర్శించిన వాళ్ళు దీనికి ఏం సమాధానం చెప్తారో చెప్పండి. ఈరోజు డ్యాములన్నీ నిండని రైతులు బ్రహ్మాండంగా పంటలు పండించుకుంటున్నారు. తప్పనిసరిగా రేపు గిట్టుబాటు ధర కూడా ఉంటుంది. రైతులకి రైతు ప్రతి రైతు ఆనందంగా ఉంటారు. జగన్ పాలనలో ఏముంది? సమ ఏడాదికి పదకొండు వందల మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. ఆనాడు రైతులు అప్పుల పాలయ్యారు. ఆ రోజు రైతులకి ఏమి ఒరగబెట్టింది లేదు జగన్మోహన్ రెడ్డి పాలనలో. ఈ రోజు చంద్రబాబు గారు మళ్ళీ వ్యవసాయ పరికరాలు, ట్రాక్టర్లు కావచ్చు, వ్యవసాయ పరికరాలు అన్ని సబ్సిడీలు ఇస్తారు. మళ్ళీ తొంభై శాతం సబ్సిడీలో భవిష్యత్తులో డ్రిప్ ఇరిగేషన్, మైక్రో ఇరిగేషన్ మీకు అందజేస్తారు. బొల్లాపల్లి మండలం అలాగే మన వినుకొండ ప్రాంతంలోని కొన్ని గ్రామాలు హార్టికల్చర్ పంటలకి చాలా సూటబుల్ గా ఉంటుంది. భవిష్యత్తులో మంచి ఆదాయం రావాలంటే హార్టికల్చర్ పంటలు ఆ విష ఆ విషయంలో వరి పండించుకుంటే తక్కువ ఆదాయం వస్తుంది, ఏ పంటలు పండించుకుంటే ఎక్కువ ఆదాయం వస్తుంది. హార్టికల్చర్ పంటల్లో మన ప్రాంతానికి సూటబుల్ అయిన ఏమనేది రైతు సోదరులు కూడా గుర్తించాలి. అగ్రికల్చర్ ఆఫీసర్లు కూడా మీ సాయిల్ టెస్టులు చేసి మీరు ఏ పంటలు పండించుకుంటే మంచి ఆదాయం వస్తుందో కూడా చెప్తారు మన హార్టికల్చర్ ఆఫీసర్స్ కూడా. దాన్ని హార్టికల్చర్ ఆఫీసర్ సలహాలు, మీరు పంటలు పండించేటప్పుడు వ్యవసాయ అధికారులు సలహాలు తీసుకొని మంచి దిగుబడులు సాధించాలని నేను రైతు సోదరులందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. అట్లాగే ఈ క్రాప్ బుకింగ్ కూడా చేయడానికి మన వాళ్ళందరూ కూడా సంసిద్ధంగా ఉన్నారు. అగ్రికల్చర్ ఆఫీసర్స్ అందరూ కూడా. ఈరోజు పంట బీమా జగన్మోహన్ రెడ్డి పాలనలో పంట బీమా కూడా చెల్లించలేదు. రైతులకు ఎన్నో మాయ మాటలు చెప్పారు, అలా చేస్తాం ఇలా చేస్తామని మాయ మాటలు చెప్పారు తప్ప కనీసం రైతులు బీమా చెల్లించకపోతే ఆనాడు చంద్రబాబు గారు అసెంబ్లీలో నిలదీసి మాట్లాడి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చిన విషయాన్ని నేను గుర్తు చేస్తున్నా. పెన్షన్ అంటే రెండు వేలు పెన్షన్ మూడు వేలు చేస్తానని జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క అవకాశం ఇవ్వండి, ఒక్క అవకాశం ఇవ్వండి అని ఒక్క అవకాశం పేరుతో అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాలు పట్టింది. సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు పెన్షన్ పెంచారు. నేడు చంద్రబాబు గారు మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేస్తానంటే ఒకే ఒక రోజులో ఒక సంతకంతో మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేశారు. ప్రతి పేదవాడికి, వృద్ధులకి, వితంతువులకి ప్రతి ప్రతిరోజు ప్రతి నెల ఒకటో తారీఖునే అరవై ఐదు లక్షల పద్దెనిమిది వేల మందికి పెన్షన్లు అందుతున్నాయి. ఈరోజు ఒకటో తారీఖే సాయంత్రం కల్లా తొంభై తొమ్మిది శాతం రాష్ట్రంలో పెన్షన్లు పంపిణీ చేయటం ఇది చంద్రబాబు గారి యొక్క పరిపాలనా దక్షతకు ఒక ఉదాహరణ. గత ప్రభుత్వంలో వాలంటీర్ల పేరు చెప్పి వాలంటీర్లు లేకపోతే పెన్షన్లు పంచలేరని చెప్పారు. వాలంటీర్లకి జీతాలు ఇచ్చారు. జీతాలు ఇచ్చినా ఐదో తారీఖు వచ్చిందో తెలియదు, ఆరో తారీఖు వస్తుందో తెలియదు, కళ్ళు కాయలు కాసేట్టు ఎదురు చూడాలి. రోజుల తరబడి పెన్షన్లు పెంచేవాళ్ళు. కానీ ఈరోజు ఉదయం ఆరు గంటలకు వచ్చి తలుపు తట్టి పెన్షన్ అందజేస్తూ ఉన్నారు. మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు. అలాగే విభిన్న ప్రతిభావంతులకి, వికలాంగులకు మూడు వేలు పెన్షన్ ఆరు వేలు అందజేస్తున్నారు. అట్లాగే శాశ్వత అంగవైకల్యం ఉండి బెడ్ రెస్ట్లో ఉంటే అలాంటి వారికి పదిహేను వేలు కూడా ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకుంటున్నారు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు. గత చరిత్రలో ఎప్పుడైనా ఈ విధంగా జరిగిందా? ఇంటికి వచ్చి ఉదయమే తలుపు కొట్టి పెన్షన్ చేతిలో పెట్టడం గతంలో ఎప్పుడు చూడలా. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో ఎన్డీఏ ప్రభుత్వంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఈరోజు మనం చూస్తున్నాం. ప్రతి రోజు ప్రతి నెల ఒకటో తారీఖు వచ్చిందంటే ఆ రోజు పండగే, పెన్షన్ల పండగే. ప్రతి వీధిలో సంతోషంగా ఈరోజు పెన్షన్లు తీసుకునే వాళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు. భవిష్యత్తులో కూడా ఇలాగే కొనసాగుతుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తూ వెళ్తూ గన్నుల్లో దోచుకున్నారు, బ్రాంది విస్కీల్లో దోచుకున్నారు, ఇసుక అమ్ముకొని దోచుకున్నారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. లక్షల కోట్లు దోచుకున్న జగన్మోహన్ రెడ్డి పద్నాలుగు లక్షల కోట్లు జనాల నెత్తిన అప్పులేసి వెళ్ళిపోయాడు. అప్పులు జగన్మోహన్ రెడ్డి పాలనలో ఏముందండి? పద్నాలుగు లక్షల కోట్లు అప్పులు ఇచ్చాడు మనకి. ఆయనేమో లక్షల కోట్లు దోచుకున్నాడు. రైతుల ఆత్మహత్యలు ఎక్కడికి వెళ్ళినా చూసినా రైతుల ఆత్మహత్యలు తప్ప ఇంకేముంది? ఆ రోజు ఏమన్నా రైతులకి మైక్రో న్యూట్రియంట్స్ ఇవ్వలేదు, తైవాన్ స్పేర్లు నీళ్ళ ఇంజన్లు ఇవ్వలేదు. ఏదో నామమాత్రంగా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకి నాయకులకి ఇచ్చుకున్నారు గ్రామాల్లో. రైతులకు ఎవరికి ఇచ్చారు, ఎక్కడిచ్చారో చూపించండి. గత ఐదు సంవత్సరాలు వైసీపీ
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం palnadu prajanadi ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.